హాయ్ అండి, welcome back to Sree Kamakshi channel. నేను మీ కల్పనానండి. ఇవాళ వీడియోలో అయితే sweet corn vada అయితే చేశానండి. చాలా బాగుంది, క్రిస్పీగా ఉందండి, టేస్ట్ అయితే సూపరు. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ మాత్రం చేయండి మర్చిపోకుండా. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే దాంట్లో ఏమేమి వేసాను అనేది మీకు అర్థమవుతుంది. వీడియో నెక్స్ట్ ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఎలా ఉందో, ఎంత బాగుందో చూడండి. దీంతో సాస్లో తీసుకొని ఇలా తింటే సూపర్గా ఉంటుందండి. సూపర్గా ఉందండి, బాగా వచ్చింది. చూడండి, నేను స్వీట్ కార్న్ వడల కోసం అయితే స్వీట్ కార్న్ తీసుకున్నానండి. పచ్చివే తీసుకున్నాను, ఒలిసి పెట్టుకున్నాను నేను. ఇవైతే ఒక ఇదిగో గిన్నె నిండా తీసుకున్నానండి. చూసారు కదా గిన్నె సైజు. ఇవి ఎంత ఉంటాయంటే సుమారు 250 గ్రామ్స్ ఉంటాయండి. ఇవన్నీ మనం మిక్సీ జార్లో వేసుకుందాం. మొత్తం ఏనండి, కొంచెం ఉండిస్తాను. దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలండి. చూసారు కదా, ఇవి అయితే వేసుకున్నాను. ఇదిగో ఇవి ఉంచుకున్నానండి నేను, చూపిస్తాను తర్వాత ఏం చేయాలనేది. ఇదిగోండి, ఒక 2 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇదిగో ఒక 3 అల్లం ముక్కలు పొక్కు తీసి వేసుకోండి. కొంచెం జీలకర్ర వేసుకుందామండి. జీలకర్ర ఒక అర స్పూను. ఇవన్నీ కొంచెం మెత్తగా పేస్ట్ పట్టుకుందామండి. చూడండి, నేనైతే మిక్సీ పట్టుకున్నాను. ఎలా పట్టుకున్నాను చూసారా, అలాగా మెత్తగా పట్టుకోండి. ఇదంతా ఒక గిన్నె బౌల్లోకి కానీ డిష్లోకి కానీ గిన్నెలోకి కానీ మీ ఇష్టం, మీరు దేంట్లో తీసుకుంటారో దాంట్లో తీసుకోండి. ఇదంతా తీసేసుకున్నాక ఇప్పుడు ఇవి ఉన్నాయి కదండి, ఇందా తీసి పెట్టుకున్నాను కదా నేను, ఇవి వేసేసుకున్నాం. ఇవి వేసేసుకొని జస్ట్ ఒకరంత పల్పిద్దామండి. కొంచెం దాంట్లో తగులుతూ ఉంటే బాగుంటుంది మనకి కాన్ అనేది. అందుకని ఒకటి అలా స్పీచ్ ఇస్తాను అంతే. క్రష్ చేసి తీసేద్దాం. చూడండి, జస్ట్ అలా పప్పులు పప్పులు ఉండేటట్టే క్రష్ చేసుకోండి. మనకి తగులుతూ ఉంటే బాగుంటుంది, మరీ మెత్తగా అంత ఉంటే కూడా బాగుండదు కదండి. అందుకని నేను ఇట్లా చేసుకున్నాను. ఇంత వేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం దీన్ని. చూడండి, మన పేస్ట్లో అయితే మనకి తగినంత ఉప్పు అండి, సాల్ట్ చూసుకొని వేసుకోండి. దీంట్లో కొంచెం మిరియాల పొడి, కొంచెం చాట్ మసాలా, ధనియాలు, జీలకర్ర వేయించి పొడి చేసి పెట్టుకుంటాం కదండి, అది కొంచెం. మనకి వడ రావాలంటే మనకి బైండింగ్ అవసరం కదండి, అందుకని అండి 1.5 స్పూన్ శనగపిండి వేసాను, 1.5 స్పూను బియ్యపిండి రెండు వేసి కొద్దిగా సోడా ఉప్పు వేద్దామండి. ఎక్కువ అవసరం లేదు, కొంచెం సరిపోతుంది చూడండి, చిటికెడు అంతే. ఇవన్నీ వేసి ముందు బాగా కలుపుకుందామండి. మనకి వడ వచ్చేంత కన్సిస్టెన్సీ రావాలండి ఇది. ఎందుకంటే మనకి కొంచెం లూజ్ ఏమన్నా అనిపిస్తే మళ్ళీ అయినా మనకు ఒక శనగపిండి కొద్దిగా, బియ్య పిండి కొద్దిగా వేసుకోవచ్చు. చూడండి కొద్దిగా లూజ్ ఉంది కదా, ఇప్పుడు మనం కొంచెం వేసుకుందాం. కొంచెం శనగపిండి అయినా వేసుకోవచ్చు, కొంచెం బియ్య పిండి, మన ఇష్టం ఏదైనా. మనకి వడ ఎలా వస్తుందో అలా అనేది వచ్చేంత వరకు వేసుకుందామండి. చూడండి కాను ఎప్పుడైనా మనం గ్రైండ్ పట్టినప్పుడు కొద్దిగా లూజ్ అవుతుంది కదండి, అందుకని. ఇప్పుడు దీంట్లో చూడండి ఇలా వచ్చింది కదా. ఇప్పుడైతే మనం సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన పుదీనా, ఇది కూడా సన్నగా తరుక్కున్నాను. కొత్తిమీర కూడా మనం సన్నగా తరుక్కుంటేనే బాగుంటుంది. ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నానండి, ఇదిగో సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ వేసేసుకొని మనం చేయి తీసి స్పూన్ తీసేసి బాగా కలుపుకోవాలండి. ఇవనేది ఈవినింగు స్కూల్ నుంచి పిల్లలు రాగానే స్నాక్స్ చేసుకునే చాలా బాగుంటాయండి. కాను వాళ్ళు క్రిస్పీగా భలే టేస్ట్గా ఉంటాయి ఇవి. చూడండి పుదీనా కొత్తిమీర కంపల్సరీ వేసుకోవాలండి టేస్ట్ రావాలంటే వడ. కాను వడకి పుదీనా అనేది భలే రుచిస్తుంది. మనం అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ దాంట్లో వేసుకున్నాం కదండి పిండిలో, ఇంకేం అయ్యే అవసరం లేదు. మనకి చూసుకొని ఇదిగోండి చూడండి మీకు వడ ఎలా వస్తుంది, వచ్చేస్తుంది కదా. అలాగా వచ్చేంత వరకు మీకు లూజ్ వస్తే పిండి అనేది వేసుకొని కలుపుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు నేనైతే ఇంక మనమే దీన్ని పక్కన పెట్టుకుని అవసరం లేదండి.
చూడండి, నేను స్టవ్ మంటేసుకుని ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. హీట్ అయింది. ఇప్పుడు మనం మీకు ప్లాస్టిక్ కవర్ అన్నా లేకపోతే అరిటాకు అన్నా ఏదైనా వేసుకోండి. నాకైతే చేయి అలవాటు కదండి, అందుకని చేయి మీద వేసేస్తున్నాను నేను. నేను ఇట్లాగే ఎన్ని వళ్ళైనా వేయగలనండి చేతి మీద, నాకు అలా అలవాటు అయింది. ఇదిగో ఇట్లా మసాలాలాగా రౌండ్గా చేసుకోండి. సేమ్ మసాలా ఎట్టుంటుందో అలాగే. హైలో మాత్రం ఏదైనా కాలవద్దండి, ఎందుకంటే మనకి మాడిపోతాయి, లోపల పచ్చి మాత్రం అలాగే ఉంటుంది. సేమ్ ఇంతేనండి అన్నీ ఇలాగే. అప్పుడే కలపొద్దు, కొద్దిగా కాలనివ్వండి. మనకి బాణట్లో ఎన్ని పడతాయో అన్ని అనేది వేసేసుకోండి. ఇందా చెప్పాను కదండి, మీకు ఏమన్నా కార్న్ లూజ్ అనిపిస్తే మనం 2 స్పూన్లు మళ్ళీ శనగపిండి అయినా బీప్ పిండి అయినా మనకి వడ ఎట్లా వస్తుందో అంతవరకు వేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. టేస్ట్లో ఏమాత్రం డిఫరెంట్ ఉండదండి. అన్నీ అలాగే వేసేసుకుని కొంచెం కాలనిచ్చినాక కలుపుతామండి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత ఇట్లా తేలిపోతాయండి అన్నీ. ఇలా తేలిపోయిన తర్వాత అన్నీ తిరగేసుకుందాం. మీడియంలో పెట్టుకుని కాల్చుకోండి, బాగుంటాయి. లోపల దాకా ఉడికి మనం వేసినవన్నీ. చూడండి, ఇలాగా కలర్ వస్తాయండి, బాగా మంచి కలరు వచ్చిన తర్వాత మనం తీసేసుకుందాము. చూడండి, వస్తుంది కదా, మనం ఏమైనా రాకపోతే ఇలా తీసేసుకోవచ్చు. నూనె వంగిన తర్వాత అన్నీ వేసేసుకుందామండి. తర్వాత ఇంకో వాయి కూడా వేసేసుకుందామండి. అలాగే మనకి ఎన్ని పడతాయో అన్నీ వేసుకోకుండా మనం అదేంది స్వీట్ కార్న్తో ఉడకబెట్టుకుని తినడమే కాదండి, ఇలా కూడా చేసుకోవచ్చు. వడలు అనేది బాగుంటాయి. మనం సాస్ ఉంటుంది కదా, పిల్లలకి టమాటా సాస్ కానీ వేసి ఇచ్చేసామంటే చాలా ఇష్టంగా తింటారండి ఇవి.
బయట కొనిచ్చే బదులు మనమే ఇంట్లో చేసేస్తే, ఇప్పుడు ఎట్టా సీజన్ కదండి ఇవి స్వీట్ కార్న్ అనేది మనకి, అందుకని హ్యాపీగా చేసి పెట్టండి. వాళ్ళు తింటారు, మనకి సాటిస్ఫికేషన్ ఉంటుందండి. అన్నీ వేసేసుకుని ఇలాగే కాల్ చేసుకుందామండి. చూడండి, ఇవి కూడా కాలిపోయిందండి, తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆయిల్ అంతా పూర్తిగా పోయిన తర్వాత, ఏం పెద్దగా ఆయిల్ లాగవండి, మనం కరెక్ట్గా పిండి అనేది బాగా రెడీ చేసుకుంటే. ఇప్పుడైతే సర్వింగ్ చేసేసుకుందాం మనం. అన్నీ ఇలాగా పెట్టేసుకోవాలండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి ఇవి వడలు. మనం ఇదిగోండి టమాటా సాస్తో నంచుకొని దాన్ని కానీ ముంచుకొని తింటే సూపర్గా ఉంటాయండి. ఇదండి ఇవాళ కార్న్ వడలు అయితే వేసాను. వేడి వేడిగా భలే ఉంటాయి, ఎన్ని తిన్నా తినాలనిపిస్తుందండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి.